Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మహేంద్రని కిడ్నాప్ చేసిన శైలేంద్ర, మహేంద్రని కాపాడి అందరికీ కూడా ఊహించిన షాక్ ఇచ్చిన రిషి. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి ఎక్కడున్నాడు, నిజంగానే తిరిగి వచ్చాడా, శైలేంద్ర మహేంద్రని కిడ్నాప్ చేశాడన్న విషయం రిషి అసలు ఎలా తెలుసుకున్నాడు, మహేంద్రని రిషి ఎలా కాపాడాడు, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతే ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక శైలేంద్ర ఫోన్ చేసి మహేంద్రకు చెప్పినట్లుగానే, బాబాయ్ మనం పర్సనల్గా ఒక చోట కలవాలి, నువ్వు అక్కడికి వస్తావా అని చెప్పేసి మహేంద్రని అడగడంతో ఇక మహేంద్ర అయితే శైలేంద్రని కలవడానికి వెళ్ళడం జరుగుతుంది కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత శైలేంద్ర అయితే తన రౌడీలతో మహేంద్రని అయితే కిడ్నాప్ చేయిస్తాడు. చూడండి బాబాయ్, రేపు జరగబోయే దత్తత కార్యక్రమాన్ని ఆపాలి అన్నా, మనోగండి మీరు దత్తత తీసుకోవడం ఆపాలి అన్నా అసలు ఆ కార్యక్రమంలో ఉండడానికి వీల్లేదు, అందుకే ఇలా ప్లాన్ చేశాను. సారీ బాబాయ్, మిమ్మల్ని కిడ్నాప్ చేయడం తప్ప నాకు వేరే మార్గం లేదు, అందుకే ఇలా చేశానని చెప్పేసి శైలేంద్ర చెప్పేసరికి ఇక శైలేంద్ర మాటలకు మహేంద్రకైతే చెప్పలేనంత కోపం అయితే వచ్చేస్తుంది. శైలేంద్ర నన్ను వదిలిపెట్టు, నేనేం చేస్తానో నాకే తెలియదు, నీకు అసలు మర్యాదగా ఉండదు అని చెప్పేసి మహేంద్ర అయితే సీరియస్ అవుతూ ఉండగా ఇక శైలేంద్ర అయితే ఏం చేస్తారు బాబాయ్, రిషి కూడా ఇప్పుడు లేడు, వస్తారా అంటారా, రిషి దూరమైనప్పటి నుంచి వస్తారా చాలా వీక్ అయిపోయింది, వస్తారా కూడా ఏమీ చేయలేదు, ఓహో మీ దత్తపుత్రుడు మనం వస్తాడని చెప్పేసి అనుకుంటున్నారేమో, ఏమాత్రం అస్సలు జరగని పని, అసలు ఎక్కడున్నారో ఎక్కడికి కలవడానికి వచ్చారో ఆ విషయం అసలు ఎవరికీ కూడా తెలియదు, ఆ పని పూర్తయ్యేంత వరకు సైలెంట్ గా నేను చెప్పింది వినండి, తీసుకువెళ్ళండి అని చెప్పేసి అంటూ ఆ రౌడీలు అయితే మహేంద్రని అయితే అక్కడి నుంచి తీసుకుని వెళ్ళడం అయితే జరిగిపోతుంది. తర్వాత శైలేంద్ర అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఎరా మనో, మా బాబాయికి నువ్వు కొడుకువైపోయి మా ఇంట్లోకి అసలు కుటుంబ సభ్యుడిగా అడుగుపెట్టి వారసత్వాన్ని మొత్తాన్ని కూడా కాలేజ్ను కూడా నువ్వే దక్కించుకోవాలని చూస్తావా, అసలు ఎప్పటికీ కూడా జరగని పని అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే చాలా నవ్వుకుంటూ ఉంటాడు. మరుసటి రోజున దత్తత కార్యక్రమానికి అందరూ కూడా రెడీ గుడికి అయితే వస్తూ ఉంటారు. ఎక్కడ కనిపించడం లేదు, మీకు ఏమైనా కనిపించారా అనుపమ మేడం అని చెప్పేసి అంటూ వస్తారైతే మహేంద్ర గురించి అయితే అనుపమానైతే అడుగుతుంది. లేదమ్మా వస్తారా, నాకు కూడా కనిపించలేదు, గదిలోనే ఉన్నారనుకున్నాను కానీ అక్కడ కూడా లేరు. అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు మహేంద్ర గురించి. ఏమంటున్నారు మేడం మీరు, అసలు రాత్రి నుంచి మావయ్య గారు అసలు ఇంటికి రాకపోవడం ఏంటి, ఏమీ అర్థం కావడం లేదు. ఈ రోజు అసలు మనో గారిని దత్తత తీసుకోవాలని చెప్పేసి మావయ్య గారు అనుకున్నారు కదా, ఈ నిర్ణయమే కదా మావయ్య గారు తీసుకుంది, ఒకవేళ ఏమన్నా గుడికి వెళ్ళుంటారని చెప్పేసి అడుగుతుంది వస్తారా సందేహంగా. వెంటనే గుడికైతే వచ్చి చూస్తారు, కానీ అక్కడ మాత్రం మహేంద్ర ఉండడు. ఫణేంద్ర దేవి అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. వస్తారని చూసిన దేవి అని అయితే ఏంటి వస్తారా, ఎక్కడికి వెళ్ళిపోయారు, ఇంకా రాలేదేంటి, ఏడు మహేంద్ర అని చెప్పేసి అడుగుతూ ఉంటే అదేంటి మేడం అలా అంటున్నారు, మావయ్య కూడా అసలు ఇక్కడికి రాలేదా, మీకు తెలియదు అని చెప్పేసి అంటుంది వస్తారా. మహేంద్ర ముందు రావడం ఏంటి, మేమే కదా ఇప్పుడు వచ్చింది, తర్వాత మీరు వస్తున్నారు కదా, ఇక మీతో కలిసి మహేంద్ర వస్తాడేమో అని చెప్పేసి మేమనుకున్నాము, దేవి అని చెప్తూ ఉంటే ఇక మహేంద్ర గురించి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వస్తారా అయితే. వెంటనే ఫణీంద్ర అయితే ఏమైందమ్మా మహేంద్ర ఏడి అని చెప్పేసి అడుగుతూ ఉంటే తెలియదు సార్, నేను కూడా ఇప్పుడే కనుక్కుంటానని చెప్పేసి తనకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఫోన్ కాల్ చేసి ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది వస్తారైతే మహేంద్ర గురించి. ఎవరికి కూడా తెలియదు. ఇక వస్తారైతే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా ఇలా జరుగుతూ ఉండగా ఒకవైపు చూసుకుంటే మహేంద్రని అయితే రౌడీలు అయితే కట్టిపడేస్తారు. వెంటనే మహేంద్ర అయితే రే నన్ను వదిలేండ్రా, ఈ రోజు అసలు చాలా ముఖ్యమైన రోజు, నేను వెళ్ళాలి అని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే ఆ రౌడీలతో అయితే అరుస్తూ ఉంటాడు. కనుక ఇలానే నోరు తెరిచి పద్దాక అరుస్తూ ఉన్నాడంటే మనకే ప్రమాదం ఉంటుంది, కాబట్టి వీడి నోరు ఎలాగైనా మూయించాలి అని చెప్పేసి మహేంద్రకి అయితే మత్తు పెట్టేస్తారు. స్పృహ లేకుండా అలానే పడిపోయి ఉంటాడు మహేంద్ర. తర్వాత రౌడీలు అయితే బయటకు వచ్చుంటారు. అంతలో సడన్ గా రిషి అయితే అక్కడికి ఎంట్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది. రిషిని చూసి ఆ రౌడీలు అయితే ఎవరు నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటే వెంటనే అక్కడికి వచ్చిన రిషి అయితే ఆ రౌడీని బాగా చితక బాధిస్తాడు. వెంటనే మహేంద్ర దగ్గరికి వచ్చి కట్లు విప్పుతూ ఉంటే రిషి స్పర్శ తెలుసుకున్న మహేంద్ర అయితే రిషి అని చెప్పేసి అరుస్తాడు. ఒక్కసారిగా రిషి మహేంద్రను చూసి ఎమోషనల్ అవుతాడు. మహేంద్రని కాపాడి ఒక దగ్గర కూర్చోబెడతాడు రిషి అయితే. అసలు మావయ్య ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు అని చెప్పేసి మరోపక్క బాధపడుతున్న వస్తారైతే వెంటనే మనోకైతే కాల్ చేస్తుంది. కానీ మనో మాత్రం ఒక చోట కూర్చొని బాగా బాధపడుతూ ఉంటాడు. వస్తారా కాల్ చేసేసరికి ఈ మేడం నన్ను అసలు ఎలాగైనా సరే ఆ కార్యక్రమానికి రప్పించాలని చెప్పేసి కాల్ చేస్తున్నట్లున్నారని చెప్పేసి ఫోన్ కాల్ లిఫ్ట్ చేయకుండా కట్ చేస్తాడు మనో అయితే. ప్లీజ్ మనో గారు ఒకసారి ఫోన్ లిఫ్ట్ చేయండి అని చెప్పేసి అంటే వస్తారైతే మెసేజ్ అయితే చేస్తుంది. మేడం అసలు ఎందుకు పద్దాక నాకు ఇలా కాల్స్ మెసేజెస్ చేస్తున్నారు, నాకు అసలు ఆ కార్యక్రమానికి రావడానికి అసలు ఇష్టం లేదు, నేను రాను అని చెప్పేసి మనో చెప్పడంతో కాదు మనో గారు అసలు ఇక్కడ ఏం జరిగిందంటే నిన్నటి నుంచి అసలు మావయ్య కనిపించడం లేదు, ఫోన్ చేస్తుంటే ఏమాత్రం రెస్పాన్స్ లేదు, నాకు చాలా భయంగా ఉంది, మేమందరం కూడా ఇక్కడే టెంపుల్లో ఉన్నాము. మాటలు విని మనో ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. మీరేమీ కంగారు పడకండి, నేను చూసుకుంటానని చెప్పేసి మనో చెప్పడంతో ప్లీజ్ సార్ ఎలాగైనా సరే మామయ్య ఎక్కడున్నారో మీరే కనిపెట్టాలి అని చెప్పేసి వస్తారా అనడంతో సరే అయితే నేను ఎంక్వైరీ చేస్తాను, ముందు మీరు ఉండండి అని చెప్పేసి ఫోన్ కాల్ కట్టేసి మనో అయితే తనకు సంబంధించిన అన్ని ప్లేస్ లో కూడా ఎదుగుతూ ఉంటాడు. అంతలో మనోకైతే సడన్ గా ఒక మెసేజ్ అయితే వస్తుంది. ఎవరిది అని చెప్పేసి ఆ ఫోన్ అయితే ఓపెన్ చేసి చూస్తాడు. మహేంద్ర సార్ ఈ అడ్రస్ లో ఉన్నారు అని చెప్పేసి ఉంటుంది. వెంటనే అది చూసి అడ్రస్ కి అయితే వచ్చేస్తాడు మనో అయితే. రిషి అయితే అక్కడ కనిపించకుండా పక్కకైతే వెళ్ళిపోతాడు. మహేంద్ర మాత్రమే అక్కడ కూర్చుని ఉండేసరికి సార్ మీరు అసలు ఎక్కడున్నారేంటి, మీకోసం అక్కడ అందరూ కూడా చాలా వెతుకుతున్నారు, చాలా కంగారు పడిపోతున్నారు అండి సార్ ఏమైందని చెప్పేసి అంటూ మహేంద్రను మను లేపుతూ ఉంటే ఇక ఇంతలో మహేంద్ర అయితే నన్ను రిషి అని చెప్పేసి అంటూ కలవరిస్తూ ఉంటాడు. వెంటనే మనో అయితే ఏంటి అసలు ఈ సార్ రిషి రిషి అని చెప్పేసి కలవరిస్తున్నారు. వెంటనే మహేంద్రను తీసుకుని మనో అయితే ఇంటికైతే బయలుదేరుతూ ఉంటాడు. అంతలో మరొక మెసేజ్ అయితే వస్తుంది. ఇక ఆ మెసేజ్ ని కూడా ఓపెన్ చేసి చూస్తాడు మనో అయితే. దత్తత కార్యక్రమానికి నువ్వు ఒప్పుకోవాలి మనో, ఎందుకంటే మిగిలిన విషయాలు అన్ని కూడా నేను నీకు తర్వాత చెప్తాను రిషి అని చెప్పేసి అని ఉంటుంది. ఇక అది చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మనో అయితే. కారు చూసి సడన్ గా కార్ అయితే ఆపేస్తాడు మనో. కానీ మహేంద్ర మాత్రం స్పృహ లేకుండా అలానే పడిపోయి రిషి రిషి అని చెప్పేసి కలవరిస్తూ ఉంటాడు. మెసేజ్ చూసి ఆలోచిస్తూ ఉంటాడు మనో అయితే. నిజంగానే ఈ మెసేజ్ రిషి సారే చేశారా, మరి రిషి సార్ చేస్తుంటే మిగతా విషయాలన్నీ అసలు తర్వాత ఎందుకు మాట్లాడుకుందని చెప్పేసి అన్నారు. ఏదో జరుగుతుంది అది తెలుసుకోవాలి, ముందు అసలు రిషి సార్ చెప్పినట్లుగానే చేద్దాము. వెంటనే మహేంద్రను తీసుకుని గుడికైతే బయలుదేరతాడు మనో అయితే. అందరూ కూడా మహేంద్ర కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారు.
ఇంతలో శైలేంద్ర అయితే చూడు మమ్మీ, వీళ్ళందరూ అసలు ఎంతగా ఎదురు చూసినా సరే బాబాయ్ మాత్రం అస్సలు తిరిగి రాడు అని చెప్పేసి అంటూ శైలేంద్ర దేవి అని ఇద్దరు కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. అంతలో సడన్ గా కార్ అయితే వస్తుంది. ఇదిగో మనం వచ్చేసాడండి, మరి మహేంద్ర ఏడి అని చెప్పేసి అంటూ దేవి అని ఫణీంద్రతో అంటూ ఉంటే అంతలో మనం అయితే కార్ దిగి మహేంద్రని పట్టుకొని వస్తూ ఉంటాడు. ఒకసారిగా అది చూసి శైలేంద్ర దేవి అని స్టన్ అయిపోతారు. అప్పుడే అనుపమ వస్తారా ఫణీంద్ర అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో దేవి అని అయితే ఏంట్రా ఇది అసలు ఏం జరుగుతుంది, బాబాయ్ అసలు ఎలాగో రాడు అని చెప్పేసి ఎలాగైనా సరే ఈ కార్యక్రమం ఆగిపోతుందని చెప్పేసి ఏదేదో నాకు చెప్పావు, ఏంటి అసలు ఇది, ఇక్కడేం జరుగుతుంది? ఇది నాకు కూడా తెలియడం లేదు మమ్మీ, అసలు బాబాయ్ని ఎక్కడ దాచిపెట్టానో ఎవరికి కూడా తెలిసే ప్రసక్తే లేదని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే షాక్ అయిపోతాడు. వెంటనే మహేంద్ర తీసుకుని లోపలికైతే వస్తాడు మనో అయితే. మహేంద్రకి స్పృహ లేకపోవడం వల్ల మొహం మీద కొంచెం వాటర్ చల్లేసరికి స్పృహలోకి వస్తాడు మహేంద్ర అయితే. స్పృహలోకి రాగానే మహేంద్ర నన్ను రిషి అని చెప్పేసి అంటూ ఒక్కసారిగా కలవరిస్తూ ఉంటాడు. మావయ్య రిషి రిషి అని చెప్పేసి అంటున్నారేంటి, ఏమైందని చెప్పేసి అంటూ షాక్ అయిపోతుంది వస్తారా. వస్తారా రిషి నిజంగా తిరిగి వచ్చాడమ్మా, నన్ను కాపాడింది ఎవరో కాదు రిషినే అమ్మా. మాటలకు ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు శైలేంద్ర. వెంటనే మనం అయితే చూడండి సార్, ముందు మీరు అసలు కోలుకున్నారు అది చాలు, అవన్నీ కూడా తర్వాత చూసుకుందాము, ముందు మనం అసలు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి, ఏమవుతుంది పంతులు గారు ముందు మీరు మొదలు పెట్టండి అని చెప్పేసి పంతులు గారికి అయితే చెప్తాడు మనం అయితే. మొదలు పెట్టాలా ఏంటి మనం, నిజంగా నువ్వు అసలు ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నావా అని చెప్పేసి దేవయాని అయితే షాక్ అయిపోయి అడుగుతూ ఉంటుంది. అవునండి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి మహేంద్ర అవునండి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి మనో అంటాడు. మహేంద్ర అనుకున్నట్లుగానే తన మాట ప్రకారంగానే దత్తత కార్యక్రమంలోకి మనో రావడంతో మనోని తన కుమారుడిగా స్వీకరిస్తాడు. దత్తత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మనం ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటే ఇంతలో వస్తారైతే మనో దగ్గరికి వస్తుంది. ఏమైంది సార్, అసలు ఏం జరిగింది, తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నారు. మావయ్య అసలు కార్యక్రమానికి వచ్చిన దగ్గర నుంచి రిషి రిషి అని కలవరిస్తున్నారు. రిషి సార్ ఏమన్నా మావయ్య చూసారా, అసలు ఏం జరిగింది అంటుంది వస్తారా. నాకు కూడా ఏమీ తెలియదు మేడం, నాకు ఈ మెసేజ్ వచ్చింది కాబట్టి నేను ఈ మెసేజ్ చూసి అక్కడికి వెళ్ళాను. రిషి చేసిన మెసేజ్లు రెండు కూడా వస్తారకు చూపిస్తాడు మనం. అవి చూసిన వస్తారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నిజంగా నీకు రిషి సార్ పంపించారా అంటే రిషి సార్ నిజంగానే బ్రతికే ఉన్నారు, ఎక్కడో ఉన్నారు, తెలియకుండా దూరంగా ఉంటున్నారు, ఎలాగైనా సరే రిషి సార్ని తిరిగి తీసుకుని రావాలి సార్. చూడండి మనో సార్, ఎలాగైనా సరే రిషి సార్ని తెలుసుకుని మనం ఇక్కడికి తీసుకురావాలి అని చెప్పేసి అంటూ రిషి అలానే మనం అని అంటూ వస్తారా మనం ఇద్దరు కూడా రిషిని వెతకడానికి అయితే బయలుదేరతారు. మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది అనేది మరి ఎలానో జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలా కామెంట్లు సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుంది కనుక మీరు డైరీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thanks for watching this video.